పాత్రికేయ మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే, మా దేవుడు, మా ఆరాధ్య దేవుడైన శ్రీ పవన్ కళ్యాణ్ గారు నాకు రాజకీయ పునర్జన్మ ఇచ్చిన రోజు. ఈ విషయం మీ అందరితోటి పంచుకోవాలని సదుద్దేశంతో ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇలా కలవడం జరిగింది. అంతేగాని ప్రత్యేకంగా ఏం లేదు, నా దేవుడికి నేను కృతజ్ఞతలు చెప్పుకోవాలి. పార్టీ మీద రాజమహేంద్రవరంలో నా మీద నమ్మకంతో మరొక్కసారి నన్ను రాజమండ్రి సిటీ ఇన్ఛార్జిగా నియమించిన మా దేవుడి పవన్ కళ్యాణ్ గారికి నా పాదాభివందనాలు. అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరూ కూడా నాకు అన్ని విధాల సహకరించినందుకు మీకు కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. గతంలో పార్టీ పరంగా కానీ నా వ్యక్తిగతంగా కానీ ఏనా తెలిసి తెలియక ఏనా తప్పులు చేస్తే నన్ను క్షమించమని, నన్ను మీ వాడిగా ఆదరించమని నా జనసేన నాయకులకు, జన సైనికులకు, శ్రీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు అందరికీ కూడా మరొక్కసారి విన్నవిస్తున్నా. నాకు ప్రతి రాజకీయంగా అన్ని విధాలుగా నాకు కోఆపరేట్ చేస్తున్న, సహాయ సహకారాలు అందించిన నాదెండ్ల మనోహర్ గారికి, కందుల దుర్గేష్ గారికి, హరిప్రసాద్ గారికి, హరిప్రసాద్ గారు నాకు సస్పెండ్ అయిన రోజే నాకు చాలా ఆయన ధైర్యం కూడా ఇచ్చారు. మీరేమీ కంగారు పడకండి, మీ మీద వేరే వాళ్ళు అభియోగం చేశారు కాబట్టి అది సత్యమో అసత్యమో నిరూపించుకోండి, మీరేం అధైర్యపడొద్దు అని ఆయన ఆ రోజు భరోసా ఇవ్వడం జరిగింది. ఆయనకు మరొక్కసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా పార్టీలో ఉన్న నా సహచార జన సైనికులకి ఎప్పుడూ నా వెంట ఉండే అన్ని విధాలుగా నేను కష్టాల్లో ఉన్నప్పుడు నా వెంటే ఉండి నా మీద నమ్మకంతో ఉన్న ప్రతి ఒక్క నాయకులకి కూడా నేను అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఎందుకంటే ఎప్పుడు ఆనందంలో ఉన్న అది గొప్పతనం కాదు, కష్టాల్లో ఉన్నప్పుడే మీ యొక్క వ్యక్తిత్వం కూడా బయటపడుద్ది. అదేవిధంగా అందరూ కూడా మన అధ్యక్షుల్ని, పార్టీ నిర్ణయాన్ని గౌరవించి ఏ కార్యక్రమాలు అన్ని కార్యక్రమాలు కూడా దివ్యంగా చేసినందుకు మరొక్కసారి జనసేన నాయకులకు కూడా అభినందన తెలియజేస్తున్నా. ఇక నుండి జన సైనికులు కానీ జనసేన నాయకులు కానీ మరింతగా ఆల్రెడీ రాజమండ్రిలో రాజమండ్రి సిటీలో జన జన సైనికు చాలా బలం ఉంది. ఆ బలం ఏమిటో రెండు వేల పంతొమ్మిదిలోనే నేను ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఎన్ని వేలు ఓట్లు పడ్డాయో మీ అందరికీ తెలుసు. అదే తరాగా మేము సపోర్ట్ చేసిన మా అధినాయకుడి పిలుపు మేరకు మేము రాజమండ్రి సిటీలో సపోర్ట్ చేసిన తెలుగుదేశం ఎమ్మెల్యే గారికి ఎన్ని వేల ఓట్ల మెజార్టీ వచ్చాయో మీ అందరికీ తెలుసు. జనసేన పార్టీ అన్నది చాలా బలంగా ఉందని ఆ రోజే మేము ముందే చెప్పాం. హండ్రెడ్ పర్సెంట్ డెబ్బై వేల మెజార్టీ దాటుతుందని. అదంతా పవన్ కళ్యాణ్ గారు ప్రభంజనం.
మేము కూటమిలో ఉన్నాం కాబట్టి చాలా బాధ్యతగా ఉంటాం. అలాగే ఏ సమస్య వచ్చినా సరే మేము దాన్ని పరిష్కరించడానికి కృషి చేస్తాం. అంతేకాదు, రాజమండ్రి సిటీలో మరింత బలోపేతం చేస్తామని నా మీద నమ్మకం ఉంచి మరొక్కసారి నన్ను ఇన్ఛార్జిగా చేసినందుకు మీ అందరికీ సభాముఖంగా మా నాయకులు, జన సైనికుల మధ్యలో కూడా మీ అందరికీ కూడా మేము చెప్తున్నాం, హండ్రెడ్ పర్సెంట్ జనసేన పార్టీని మరింత బలోపేతం చేస్తామని మరొక్కసారి తెలియజేస్తున్నాం.
సార్, పార్టీలో తప్పులుంటే క్షమించమన్నారు కదా, ఏదైనా అంటే ఉన్నవాళ్ళు ఇంకా జన సైనికులు రావాల్సిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది రాలేదు.
Thank you.
ఏమైనా విభేదాలు ఉన్నాయా లేకపోతే అందరూ కలిసి చేస్తారా?
అసలు ఏం లేదండి, ఇది ఓన్లీ పూర్తిగా పిలుపు నేను ఒక ప్రెస్ మీట్ పెట్టాను అంతేగాని మొత్తం జనసేన సిటీ తరపున అని కాదు. ఓన్లీ నా నా యొక్క, ఎందుకంటే నిన్నే నా ఇమీడియట్గా నిన్నే పెట్టాలా, నిన్నే పెట్ట నిన్న అమావాస్య, నెక్స్ట్ వేళేమో ఆ అమ్మవారు అమ్మవారు ఆశీస్సులు. ఎందుకంటే మా ఎలువేల్పు కనకదుర్గమ్మ, మా అధినాయకుడు వారాహి మాత భక్తుడైన ఆ అమ్మవారి ఆశీస్సులతో తీసుకుని రోజు ప్రెస్ మీట్ పెడతారని ఓన్లీ మిమ్మల్ని కలవడానికే కానీ ఇది నా వ్యక్తిగతంగా నేను మా అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, మా నాయకులకి అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేయాలనే ఉద్దేశంతో పెట్టిన ప్రెస్ మీట్.
మీ అజ్ఞాతవాసం ఎలా గడిచింది?
దయచేసి
దాదాపు ఇరవై ఏళ్ళు దాదాపు అనుశ్రీ గారు
కాదు, మీ అజ్ఞాతవాసం ఎలా గడిచింది ఇప్పుడు? చాలా కాలం అజ్ఞాతవాసం ఉన్నారు, ఇన్ని నెలలు.
అజ్ఞాతవాసం అజ్ఞాతవాసం ఏం లేదు నాకు. ఎందుకంటే రెండో తారీఖున మా నాయకుడి పుట్టినరోజు బ్రహ్మాండంగా జరుపుకున్నాం. అంతకు ముందు వారం ఏమో హరిహర వీరమల్లు రిలీజు బ్రహ్మాండంగా చేసుకున్నాం. మేము ఎవరం కూడా అజ్ఞాతం లేదు, మా నాయకుడికి ఏదో రకంగా సేవ చేసుకుంటూనే ఉన్నాం. నేను అజ్ఞాతం లేదు, నేను ఎప్పుడూ కూడా ఆయన భక్తుని నేను, అంతే.
అంటే ఒక నాలుగు నెలలుగా ఒక నాలుగు నెలలుగా కనీసం కార్యకర్తగా కూడా చెప్పుకునే అవకాశం లేకుండా చేసింది కదా పార్టీ. దాని మీద మీరు ఏ ఏ రోజైనా ఫీల్ అయిన పరిస్థితి ఉందా?
అసలు హండ్రెడ్ పర్సెంట్ ఏంటి, దేవుడి మీద భక్తుడు ఫీల్ అవుతాడండి చెప్పండి? దేవుడు పరీక్ష పెడుతుంటాడు అంతే. ఇప్పుడు ఎవరికైనా సరే మీరు ఇంకోసారి బాగా గుర్తుంచుకొని, మీరు అందరు ప్రతి ఒక్కరం కూడా మానవులం కాబట్టి మామూలుగా ఉన్నప్పుడు మనకి దేవుడు గుర్తురాడు, బాధల్లోనే అంటే గుర్తుకొస్తాడు ఆ దేవుడు. ఆ విధంగా మా దేవుడు నన్ను మర్చిపోతున్నావు నువ్వు అని ఏమైనా చేయొచ్చు. అందుకని ఆ భగవంతుడు నాకు మా పవన్ కళ్యాణ్ అది.
సార్ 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 మీ సస్పెండ్ టైంలో మీ కొన్ని నామినేటెడ్ పదవులు వేశారండి. అయితే కొంతమంది జనసేన కూడా కల్పించారు, ఇంకా కల్పించిన వాళ్ళు ఉన్నారా? బాగానే చేశారా? దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
అదొక్కసారి నేను నా దృష్టికి కూడా వచ్చింది. అదొక్కసారి నేను ఎమ్మెల్యే గారితో కూర్చుని అసలు ఏ విధంగా గతంలో మేమందరం ఒకలాగా ఉన్నాం, అసలు ఏమీ లేదు, అంతా ఒకటే అని ఆయన తెలియజేసి ఆ ఏ విధంగా అంటే నా ఉద్దేశం మ్యాక్సిమం అందరికీ ఇచ్చేసే ఉంటారు. ఒకవేళ ఇవ్వకపోతే ఎందుకు ఇవ్వలేదు ఏంటి ఆయన కారణాలు తెలుసుకుని, ఎందుకంటే వాళ్ళకి నేను సమాధానం చెప్పాలి కాబట్టి మా జన సైనికులకి నేను వాళ్ళని కూర్చోబెట్టి చెప్తాం.
అంటే మీ కోటా ప్రకారం మీ కోటా ప్రకారం
ఏంటంటే ఒకటి మాత్రం గుర్తుండించుకోండి, జన సైనికులు కానీ జనసేన నాయకులు కానీ ఎవరూ కూడా పదవిని ఆశించరు మా వాళ్ళు ఎవరు ఎట్టి పరిస్థితుల్లోనే. ఎందుకంటే మా పార్టీ పెట్టినప్పటి కాడి నుంచి మేము అందరం ఉన్నాం, మాకు ఏనాడు పదవులు లేవు. అలాగని పదవుల కోసం మేము పాకులాడలేదు. అందువల్ల మా జన సైనికులు కూడా జన నాయకులు కూడా ఎవరు కూడా పదవుల కోసం ఏమి కూడా మేము ఎవరూ ప్రాధేయపడలేదు. ఇస్తే తీసుకుంటాం, లేకపోతే మా పార్టీకి మాకు మెయిన్ ఏజెండా ఏంటంటే శ్రీ పవన్ కళ్యాణ్, మా దేవుడు పవన్ కళ్యాణ్, ఆయనకే, అంతేకాని వేరే వేరే ఏజెండాలు ఏమి ఉండవు మాకు.
సార్ సార్ ఓ నలుగురు ఎదవ చేసిన పని వల్ల ఓ నలుగురు ఎదవ చేసిన పని వల్ల నేను బహిష్కరణ గురయ్యాను అన్నారు మీరు గతంలో. వాళ్ళు ఎదవ రుజువు అయిపోయిందంటే ఓ నలుగురు నలుగురు ఎదవ చేసిన పని వల్ల నేను బహిష్కరణకు గురయ్యాను, నన్ను బలిపశువు చేశారు.
ఏదండి
ఆ నలుగురు ఇప్పుడు ఎదవ ప్రూవ్ అయిందంటారా?
ఆల్రెడీ అవన్నీ అయినందుకే కదండి నాకు చేశారు. అది
ఇకపై మీ పనితీరు ఎలా ఉండబోతుంది? అంటే మళ్ళీ ఒక అవకాశం మీకు వచ్చింది, మీ ఇంకా ఉత్సాహంగా ఉంటుందా? ఏ విధంగా కార్యాచరణ ఉండబోతుంది?
హండ్రెడ్ పర్సెంట్ పార్టీ మీద కానీ పవన్ కళ్యాణ్ గారి మీద కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన చేస్తున్న పనులు కానీ ప్రతి ఒక్కరిలోనూ కూడా సామాన్య ప్రజల్లో కూడా ఆయన మీద చాలా గౌరవం పెరిగింది. దాన్ని బట్టి పార్టీ విపరీతంగా పెరిగింది. ఆ పెరిగిన ఆపర్చునిటీని మేము పార్టీని మరింత బలోపేతం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని మరొక్కసారి అందులోనూ ఈ విషయంలో మీ అందరి కోఆపరేషన్ కూడా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
అంటే మీ సస్పెన్షన్ ఎత్తివేయడంలో మీ తప్పేం లేదని నిరూపితమైంది. తప్పు చేసిన వాళ్ళు ఎవరన్నది ఏమైనా ఫైండ్ అవుట్ చేసిందా జనసేన పార్టీ?
మీరు మీరు చెప్పింది ఎలా ఉందంటే, ఇది నా తప్పు అన్నది పార్టీకి సంబంధించింది కాదు,
వ్యాపారం
వ్యాపారం సంబంధించి సినిమాలకు సంబంధించింది, అంతేగాని వేరేదేం కాదు ఇది. అందువల్ల మామూలుగా వాళ్ళు చేసిన వాళ్ళు మా పార్టీ వాళ్ళు ఏం కాదు, వాళ్ళు నా మీద అభియోగం చేసిన వాళ్ళు మా పార్టీ వాళ్ళు కాదు. అందు అందువల్ల అది మనకు సంబంధించింది కాదు.
అంటే వాళ్ళు బయట పెట్టాలి కదా సార్.
వాళ్ళ ఏంటి ఆ భగవంతుడే ఉన్నాడండి.
మీ దేవుడు మీకైనా షరతులైనా పెట్టారు, మళ్ళీ పార్టీలో తీసుకున్నారు మీరు.
అసలు మాకేం ఉండవండి, అటువంటి ఏమి ఉండవండి అసలు.
కొందరు కానీ ఓజీతో అత్యంత ఉత్సాహంగా ముందుకొచ్చి ఉరుకులేస్తున్నారు. ఇప్పుడు ఎలా ఫీల్ అవుతారు?
ఎలా ఫీల్ అవుతుంది? ఓజీ ఓపెనింగ్ చూసారా? ఓజీ చూసారా ఓపెనింగ్స్? ఈరోజు నేను సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది. నేను ఈ ఓపెనింగ్స్ కానీ నేను కానీ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన కూడా కనివిని ఎరగని ఓపెనింగ్స్. నైజాంలో అయితే టికెట్ ముక్క కూడా దొరకటం లే. ఇలా ఓపెన్ చేసిన వెంటనే చోటప్లో లక్ష ఇరవై మూడు వేలు పెట్టి ఫస్ట్ టికెట్ కొనుక్కున్నాయంట. చూడండి, అసలు ఇంకా మామూలుగా ఉండదు, నవ్వుతో నా భవిష్యత్తులో ఉంటది ఓజీ. అలాగే
సార్, స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ఆ, తెలుగుదేశం పార్టీ నగర కమిటీ కూడా ఇవాళ అనౌన్స్ చేశారు. జనసేన పార్టీకి సంబంధించి నగర committee.
hundred percent already already planning లో ఉన్నది. ఆల్రెడీ మేము అంది ఏ వార్డు ఆ వార్డు అన్ని రెడీగా ఉన్నాం. కొద్దిగా అంతా కూర్చుని అనౌన్స్ చేయడమే.
సార్, మేయర్ అభ్యర్థి మీరే అంటున్నారు సార్, మేయర్ అభ్యర్థి మీరే అంటున్నారు.
ఏంటి నేనైనా నే మీరందరంటే సరిపోయి మా దేవుడు అనాలా? ఆయన ఎవరంటే అదే. పార్టీ ఎవరిని పేరెట్టి చెప్పిందో వాళ్ళకే.
సార్, సినిమా ఇండస్ట్రీకి సంబంధించి మీ మీద అభియోగం చేసిన దిల్ రాజు గారి మీద మీరు యాక్షన్ తీసుకుంటారు ఏమన్నా కంప్లీట్
ఏంటి ఆ వ్యాపార విషయాలు వద్దండి. ఓన్లీ వేళ నేను చాలా ఆనందంగా ఉన్నాను. నేను మళ్ళీ పార్టీలో నాకు పవన్ కళ్యాణ్ గారు నాకు మళ్ళీ పునర్జన్మ ఇచ్చారు రాజకీయంగా. మీరు వ్యాపార విషయాలు ఉండేటట్టయితే మా ఆఫీస్కి వచ్చేయండి, వ్యాపార విషయాలు మాట్లాడుకుందాం. అదే
కోటా ప్రకారం పదవులు వస్తున్నాయా జనసేనకి? జనసేనలో పదవులు అవసరం లేదు, కాకపోతే మీ కోటా ప్రకారం న్యాయంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది కదా.
ఏంటి హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళకుంది, తీసుకోవాల్సిన అర్హత మాకుంది. ఇదంతా అధిష్టానం చూసుకుంటుంది. మరొకసారి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. <laughs> ఓజీ సినిమాకి అందరూ వచ్చేయండి.
ఇంకా సోదరులందరూ నమస్కారం అండి. ముఖ్యంగా ఈరోజు ఆ దుర్గా భవానీ మాత ఆశీస్సులతో చాలా అంటే చాలా ఆనందంగా ఉంది నాకు. వాస్తవంగా ఆనందం ఎక్కువ తట్టుకోలేను. అనుశ్రీ సత్యనారాయణ గారు అనే వ్యక్తి నాకు తెలిసి ఈ పన్నెండు సంవత్సరాల్లో నా దేవుడు పవన్ కళ్యాణ్, ఆయనతోనే నా ప్రయాణం జీవితాంతం అని చెప్పడం గల కారణం కూడా చెప్పారు. ఆయనతో ఒక వ్యక్తిగతంగా కూర్చున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారితో నాకున్న తక్కువ స్నేహితుల్లో సత్యాన్న నువ్వు ఒకడు అని చెప్పారు ఆయన. ఆ ఒక్క మాట చాలు జీవితాంతం ఆయనతో ఉండడానికి అని చెప్పారు ఆయన. అయితే సినిమా ఇండస్ట్రీలో జరిగిన ఒక చిన్న పొరపాటు వల్ల వాళ్ళ మధ్య జరిగిన దానికి రాజకీయ పరంగా వాళ్ళు అవతల వాళ్ళు ఉపయోగించుకుని నేను సస్పెండ్ చేయించడానికి వాళ్ళ కారణం అయితే, ఎక్కువ సస్పెండ్ కారణాన్ని చాలామంది అయితే చాలా తక్కువ చాలా తక్కువ టర్మ్లోనే మళ్ళీ ఆయనకి ఒక విధంగా చెప్పాలంటే రాజకీయ పునర్జన్మ వస్తుంది ప్రతి ఒక్కరికి, కానీ ఒక కార్యకర్తగానే వస్తుంది. నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీలో కానీ ఇతర పార్టీలు ఎప్పుడైనా సస్పెండ్ చేస్తే మళ్ళీ ఓపెన్ చేసినప్పుడు సాధారణంగా కార్యకర్తలు తీసుకుంటారు. కానీ ఏ పదవిలో నుంచి సస్పెండ్ అయ్యారో అదే పదవి ఇచ్చి మళ్ళీ ఆయన ఇక్కడ కూర్చోబెట్టారంటే ఈయన మీద ఎంత నమ్మకంతో పవన్ కళ్యాణ్ గారికి కానీ పార్టీ అధిష్టానం కానీ ఉందని అర్థం చేసుకోవాలి. పార్టీ మేము కూటమి ప్రభుత్వంలో ఉన్నాం. ఇంతకాలం ప్రభుత్వం వచ్చి సుమారు పద్నాలుగు నెలలు అవుతుంది. పద్నాలుగు నెలల్లో పార్టీ ఏదైతే ఆదేశిస్తుందో దాని ప్రకారం నడుచుకుంటున్నాం. అనుశ్రీ సత్యనారాయణ గారు ఏ స్థాయికి జనసేన పార్టీని తీసుకెళ్లారు, నగర కమిటీ జిల్లా కమిటీ ఏ స్థాయిలో పనిచేసాయి కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ గెలుపులో మా వంతు పాత్ర ఎంత అనేది మీ అందరికీ తెలుసు. అత్యధిక మెజార్టీ రావడం గల కారణం కూడా సత్యనారాయణ గారిది, వైసీపీ గారిది, వాళ్ళ నడవడిక మమ్మల్ని నడిపిన తీరే ఈరోజు కూటమి విజయంలో ప్రధాన పాత్ర వహించాం. ఇక నుంచి మరొకసారి రేపటి నుంచి నడబోయేది మేము ఒక్కటి మాత్రం చెప్పాలి సార్, మేము ప్రతిపక్షంలో లేవు, అధికార ప్రభుత్వంలో ఉన్నాం. ఏదన్నా మాట్లాడేటప్పుడు ఏదన్నా చేసేటప్పుడు ఆచితూచి ఉండాలని మీకు తెలుసు. ఇంకా ప్రభుత్వం మూడు సంవత్సరాల ఉంది. ప్రభుత్వ కార్యకలాపాలని ప్రభుత్వ విధానాలని ప్రజల్లోకి తీసుకెళ్లి మా పార్టీని మరింత అభివృద్ధి చేసుకుని తద్వారా వచ్చే లోకల్ ఎన్నికలకి అలాగే మళ్ళీ వచ్చే అసెంబ్లీ ఎన్నికలకి జనసేన పార్టీని మరింత పైకి తీసుకెళ్లి పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా చూడాలనే మా కోరికని నెరవేర్చుకుంటానికి అందరి సహకారం తీసుకుంటాం.
తక్కువ.
నివురుగప్పిన నీరులో ఉన్న జనసేన కార్యకర్తలు చాలా మంది ఒక ఓటు మాత్రమే వేసి నెమ్మదిగా ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చే వార్డు కమిటీల్లో కానీ, ప్రచార కమిటీల్లో కానీ, ఆజాద్ కమిటీల్లో కానీ, వీర మహిళ కమిటీల్లో కానీ అందరూ తీసుకోవడం అక్టోబర్ నెలలో ప్రకటించారు పవన్ కళ్యాణ్ గారు. అనుశ్రీ సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఆయన ఇన్ఛార్జిగా సిటీలో నలభై నాలుగు వార్డుల్లో ఒక మంచి కమిటీని తీసుకుని యావత్ కూటమి ప్రభుత్వానికి పనిచేసేలాగా పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలను అనుసరిస్తూ నడుస్తామని అనుశ్రీ గారికి మరొకసారి అనుశ్రీ గారికి ఇన్ఛార్జ్ ఇచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you so much sir. Thank you.
Media మిత్రులందరికీ కూడా ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజున దసరా అమ్మవారు మాకు ప్రత్యేకమైనటువంటి కానుకనిచ్చింది. అమ్మవారు అమ్మవారికి హృదయపూర్వక ప్రణామం తెలియజేస్తూ, అదేవిధంగా మా అధ్యక్షులు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మరి పాదామం తెలియజేసుకుంటూ, మంచిని గుర్తించి మరి పార్టీని బలోపేతం చేయడంలో శ్రీ అనుశ్రీ సత్యనారాయణ గారు పడ్డ కృషి, ఆయన వెంట పనిచేసినటువంటి మాలాంటి జనసేన కార్యకర్తలు, వీర మహిళలు అందరం కూడా చాలా సంతోషంగా ఉంది. మరి సత్యనారాయణ గారికి మళ్ళీ పార్టీలో తీసుకోవడమే కాకుండా రాజమండ్రి సిటీ బాధ్యతలు అప్పచెప్పడం అనేది చాలా ఆనందదాయకమైన విషయం. మరి మేమందరం కూడా కష్టపడి పనిచేసి రాజమండ్రిలో జనసేన పార్టీని ప్రథమ స్థానంలో ఉండే విధంగా మరింత బలోపేతం చేస్తామని చెప్పేసి మనం మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటూ మరి పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి శిరస్సు వంచి పాదవందనాలు తెలియజేసుకుంటాం.
మరి మీ అందరికీ తెలుసు, గత మే నెల ఇరవై ఆరో తారీఖున అన్నయ్య గారిపై పార్టీ సస్పెన్షన్ వేటు వేయడం జరిగింది. మరి ఆ రోజు నుంచి కూడా కొంత నిరుత్సాహంగా ఉన్నాం. కానీ అన్నయ్య గారు మాకు ఎప్పుడూ ఒక ధైర్యం చెప్పేవాళ్ళు, ముందుకు నడండి, మనం తిరిగి వస్తాం, అప్పటి వరకు పార్టీలో యాక్టివ్గా పనిచేయండి అని చెప్పారు. మేము ఒకటే నమ్మాం, మా నాయకుడు నమ్మకాన్ని ఎప్పుడు వమ్ము చేయడు, ఖచ్చితంగా తిరిగి రిటర్న్ అవుతాం అన్న నమ్మకంతో అందరం ముందుకెళ్ళాం. మరి అనుశ్రీ సత్యనారాయణ గారిని తిరిగి రాజమండ్రి సిటీ బాధ్యతలు అప్పగించి తిరిగి ఇన్ఛార్జిగా నియమించడం నిజంగా పవన్ కళ్యాణ్ గారికి పార్టీ తరఫున, మా నాయకులందరి తరఫున, కార్యకర్తల తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. నాకు తెలిసి మా జనసేన పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కూడా చాలామంది సీనియర్ నాయకుల్ని కూడా సస్పెండ్ చేశారు, కానీ ఇంకా తీసుకోలేదు.
అవన్నీ ఎందుకులే మామూలు,
అనుశ్రీ సత్యనారాయణ గారిని తీసుకున్నారు, తప్పు కారణంలోనే పార్టీ బలోపేతానికి కృషి చేసిన కారణంగా తీసుకున్నారు.
అవన్నీ ఎందుకు?
మేము ఆయన నాయకత్వంలో మరింత ముందుకెళ్తూ పార్టీని బలోపేతం చేస్తూ ఉంటాం అని చెప్పి తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలియజేస్తాం.
రాజమండ్రి జనసేనకి కొత్త ఉత్సాహాన్ని పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయం కలిగించింది. ఏదైతే అనుశ్రీ సత్యనారాయణ కొద్ది నెలలుగా పార్టీకి దూరంగా పెడుతూ ఇక్కడ ఇన్ఛార్జి బాధ్యతల నుంచి అధిష్టానం తప్పించిందో, హరిహర వీరమల్లు సినిమాని ప్రదర్శించే ముందు థియేటర్లో బంధుకి ఆయన పిలిపించారనే ఒక ప్రచారాన్ని నమ్మి పార్టీ అధిష్టానం ఆయన పక్కన పెట్టింది. అయితే తిరిగి తమ నాయకుడు తప్పేమీ లేదని గ్రహించి ఆయన ఇన్ఛార్జిగా రాజమండ్రికి నియమిస్తూ పార్టీ పునఃప్రతిష్ఠ చేయడంతో జనసేన శ్రేణుల్లో పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం అవుతుంది. పార్టీ స్థాపి స్థాపించిన నాటి నుంచి, అలాగే అదేవిధంగా ప్రజారాజ్యం పార్టీ నుంచి కూడా చిరంజీవి ఫ్యామిలీ అన్నా లేకపోతే పవన్ కళ్యాణ్ గారు అన్నా ప్రాణం పోసే అనుశ్రీ సత్యనారాయణకి ఈ విధమైన పరిణామం జరగడాన్ని పార్టీ శ్రేణులు ఎవరు కూడా ఉభయ గోదావరి జిల్లాలో జీర్ణించుకోలేదు. దాదాపు ఎమ్మెల్యే కావాల్సిన వ్యక్తికి ఇలా సస్పెన్షన్ విధించడం పట్ల ఒక రకమైన అసంతృప్తి ఉన్నప్పటికీ వారంతా అది అణుచుకుని తిరిగి తమ నాయకుడు తమ మంచి నిర్ణయం తీసుకుంటారని వేచి చూశారు. అదే విధంగా పవన్ కళ్యాణ్ మంచి నిర్ణయం తీసుకుని విజయదశమికి ముందు ఆయన్ని తిరిగి నియామకం చేయడంతో పార్టీ శ్రేణుల్లో ఎక్కడ లేని ఆనందం వ్యక్తం అవుతుంది. వీరంతా కూడా ఎంతో సంబరం వ్యక్తం చేస్తున్నారు. రాబోయే రోజుల్లో జనసేన రాజమండ్రిలో విస్తృత స్థాయిలో పటిష్టం చేసేందుకు మరింత రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తానని కూడా ఇక్కడ అనుశ్రీ సత్యనారాయణ చెప్పడం, పార్టీ శ్రేణులకు మళ్ళీ తిరిగి పునరుత్తేజం కలిగించడం, ఇవన్నీ కూడా చూస్తుంటే రాబోయే రోజుల్లో జనసేన ఇక రాజమండ్రి సిటీలో పరుగులు పెట్టడం ఖాయంగా కనిపిస్తుంది. ఇది East news కోసం రామనారాయణ.